హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి ఫీమేల్ బ్రదర్ కోదం పిల్లలు అనేది మనకి 5 months brother, maximum 5 months పిల్లలు అనేది ఎక్కువ అనేది కనిపిస్తున్నాయి ఈ కట్టలో. అంటే ఇక్కడ లైవ్లోకి వెళ్ళి నేను వీడియోలో తీయలేదు, అన్న వాళ్ళే వీడియో అనేది పంపించారు. 4 months 5 months పిల్లలు ఉన్నాయన్న. ఈ మొత్తం టోటల్ కట్ట పల్లెల్లో రైతు దగ్గర అనేది రైతు అనేది సపరేట్గా ఫిమేల్ కొదమ పిల్లలు అనేది కట్ట చేసి వీడియో అనేది మనకు పంపించారు. ఈ మొత్తం మనకి 4 months 5 months 4 months పిల్లలు అనేది చాలా తక్కువ కనిపిస్తున్నాయి. 5 months 6 months brother, అంటే 5 నెలల నుంచి 6 నెలల మధ్యలో పిల్లలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒక 4 months పిల్లలు అనేది కొన్ని కనిపిస్తున్నాయి, కనిపించడం లేదు నేను చెప్పడం లేదు. నేను లైవ్లోకి వెళ్ళి ఉంటే ఇంకా బాగుండేది, కానీ అన్న వాళ్ళు వీడియో పంపించారు కాబట్టి ఈ వీడియో చూస్తే నాకు అర్థమయ్యేది అంటే 4 months 5 months age అనేది ఉంటుంది. కానీ 5 months పిల్లలు అనేది ఎక్కువ ఉంటాయి. ఈ కట్ట మొత్తం మనకి 62 రైతు దగ్గర అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది యావరేజ్ మీద అన్న వాళ్ళు అనేది లైవ్ వెయిట్ చెప్పడం నా అంచనా ప్రకారం అయితే 20 కిలోలు దగ్గర దగ్గర 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి అన్న వాళ్ళు వచ్చేసి జత ప్రైజ్ అనేది 15,800 బ్రదర్, 15,800 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా వెంకటగిరి దగ్గర జేఎంపో దగ్గరలో అయితే మనకి ఫీమేల్ కట్ అనేది మొత్తం 62 కట్ అనేది ఉన్నాయి. కాల్ కొండాలు కాల్ చేయండి. ఇక్కడ నా నెంబర్ అనేది ఉండదు, నా నెంబర్ కాల్ చేసినట్టే పూర్తి డీటెయిల్స్ అని చెప్తా. ఇది ఫైనల్ రేట్ అనేది మనకి 15,200 అని చెప్తున్నారు. 15,200 ఫైనల్ రేట్ అనేది చెప్తున్నారు. మనకు ఫైనల్గా చేసుకుంటే 15,000 లోపల అనేది రావచ్చు. నేను మాట్లాడతాను, కాల్ చేయండి. ఇలాంటి కట్టలు కూడా ఇంకా పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. ఇంకా పొట్టేలు కానీ గొర్రెలు కానీ మేకలు ఏదైనా సరే రైతు వారిగా అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసుకోండి. పిల్లలు ఎలా ఉన్నాయి, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీటికి వచ్చేసి వీటీ వ్యాక్సిన్, బ్లూ టంగ్ వ్యాక్సిన్ అయితే వేశారు. కంపల్సరీగా కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.